Hello hi friends, welcome back to my channel. ఈరోజు అయితే వీడియో బాగుంటుంది, వీడియోని మాత్రం ఫుల్గా చూడండి. అండ్ వీడియో చూసే వాళ్ళైతే ఒకసారి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నేను ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు కొంచెం కామెంట్ చేయండి. చూసే వాళ్ళు కొంచెం కామెంట్ చేస్తలేరు. మీరు కామెంట్ చేస్తే నేను కొంచెం కంటెంట్ చేంజ్ చేయడానికి నాకు అవకాశం ఉంటుంది.
గాయ్స్, మనకు టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. మేబీ నేను నైట్ చేయాలనుకుంటున్నాను డ్యూటీ. చూద్దాం మళ్ళీ నైట్ ఎట్లుంటుంది, ఎఫెక్ట్ ఏందనేది. ఇక్కడ gate number two, okay gate number two. అల్లా U K zero seven. Your madam O T P madam.
Eight seven three nine.
ఎట్లా అనిపించింది మేడం రైడ్ మీకు?
బాగుంది. అంత త్వరగానే తీసుకొచ్చేసారు.
మేడం
బాగుంది.
బాగుందా మేడం?
అంటే కంఫర్ట్గా అంతా బాగానే ఉంటుంది. ఫాస్ట్గా వచ్చారు.
Okay, thank you madam.
Okay, nice.
Okay, thank you sir. Responsibility ఎవరు? ఓ భాయ్, రస్తి నీచే జారా, రస్తి రస్తి నీచే జారా, దేఖ్లో దేఖ్లో. అంటే మీరు మీరు ఫస్ట్ నుంచి అంటే ఎక్కడి నుంచి బుక్ చేసుకున్నారు ఫస్ట్?
కొండాపూర్ రాఘవేంద్ర కాలనీ.
కొండాపూర్ నుంచి. అంటే నీకు ఆయన ఎక్కడ డ్రాప్ చేసిండు ఫస్ట్ సైడ్?
మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పికప్ చేసుకున్నాను. హండ్రెడ్ మీటర్స్లోనే డ్రాప్ చేశాడు.
ఆహాహా,
ట్వంటీ మినిట్స్ టైం డిలే. మళ్ళీ అక్కడక్కడనే యూ షేప్లో తిప్పుకొచ్చి తీసుకొచ్చిండు అక్కడికే.
అక్కడికే తీసుకొచ్చి డ్రాప్ చేసేసాడు అక్కడ.
అక్కడే తీసుకో అంటే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పికప్ పాయింట్కి తీసుకెళ్తుంటే ఆపేసి నేనే క్యాన్సిల్ చేసా రైడ్.
ఆహాహాహాహా. ఫీమేల్ ఉంటే ప్రాబ్లం, ఫీమేల్ ఉంటే అమ్మాయిలు ఉంటే ప్రాబ్లం అయితే ఆ ప్లేస్లో.
అవునా? అవును,
వచ్చే ఇష్టం లేకపోతే ముందే క్యాన్సిల్ చేసేయాలా. మీరు జెంట్స్ అని ఏదో దిగేసి మళ్ళీ చేసుకున్నారు కానీ ఫీమేల్ చేసుకుంటుందా?
నాకు టైం టైం ప్రాబ్లం కదా అందులోకి మళ్ళీని ట్రైన్ టైం తీసుకొచ్చారు కరెక్ట్గా.
మళ్ళీ ట్రైన్ మీరు ఎమర్జెన్సీ. ఓకే ఓకే, ట్రైన్ అంటే నేను ఈ షార్ట్కట్లోనే తీసుకొస్తా.
Thank you భయ్య. అవును, షార్ట్ కట్లో తీసుకురావడం వల్ల టైంకి వచ్చాను, లేకుంటే ఇంకా టైం పట్టేది, ట్రాఫిక్ ఉంటుంది. Okay, thank you
చాలా టైం పడుతుంది. Okay, thank you.
thank you.
Okay right, thank you.
ఎక్కడికి వెళ్ళాలి?
కొంచెం సిగ్నల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే షూట్ అవుతుంది.
ఓకే అక్క, దించే నాకు చెప్పండి, లొకేషన్ చెప్పండి, దించేసి. అంటే నేను అటే వెళ్ళాలా?
అవునా? Thank you అండి.